ఎమ్మె గారున్నావు అంటే నువ్వు దీన్ని కాన్ఫిడెన్స్ ఉంటా నేను నమ్మకం ఇస్తున్నా తప్పకుండా ఎందుకంటే ఎక్కడ లీక్ ఇబ్బంది ఈ కూటమిలో కుమ్ములాటలు కూటమిలో మన మీడి మాట్లాడడం ఇది మాట్లాడడం అది మాట్లాడడం కొంత చర్చి కూటమిలో కూటమిలోనే అవసం కరెక్ట్ దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీ ఉపయోగపడింది అంటే ఆ కూటమిలో కుమ్ములాటలు కరెక్ట్ అందరూ టౌన్ టౌన్ మొత్తం అంతా దీనివీదికి వెళ్ళిపోయింది

క్యారెక్టర్ క్యాడర్ కదా అంటే మోడీ వీళ్ళతో అమిత్ వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి కరెక్ట్ ఇప్పుడు అది ఒక గంట గానీ ఒక రోజు గానీ ఫ్లెక్స్ అవును కంపల్సరీ దానిపైన విపరీతమైన చర్చ జరగాలి టౌన్ లో అవును విపరీతమైన చర్చ జరగాలి అవును జరిగి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళంతా వాళ్ళు చేతుల గొత్తు తీసుకోవాలి ఫ్లెక్స్ అవును తీసుకోవాలి అది కొంత వాళ్ళ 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 ప్రెస్ మీట్ అంటే వాళ్ళ పార్టీ అంతా మొత్తం వింటారు అవును వాళ్ళు ఎవరైతే డెబ్బై వేలు మాకు ఓట్లు వేసినారో అరవై వేలు ఓట్లు వేసిన అనుకుంటా అరవై వేల మందికి వాళ్ళ వాయిస్ వెళ్తుంది అవును మనం ఫ్లెక్సీలు కడితే మనకి ఎవరైతే ఫేవర్గా ఓట్లు వేసినారో లేదంటే పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫ్లెక్సీలు చూస్తారు అవును అంటే టార్గెట్ ఉంది ఒక లక్ష మందికి మనం అదే అక్రమమని చూపిస్తాం అంతే ఒక చర్చ జరగాల వాళ్ళు ఏం దాన్ని మేము అనుకున్నాం అంటే మేము ఎమ్మెల్యే అనుకున్నాం అంటే మనము చలానా కట్టకుండా దాన్ని కడుతున్నాం కట్టినప్పుడు వాళ్ళు కౌన్సిలర్లు యాక్టివ్ అయ్యి కౌన్సిల్ వాళ్ళదే కాబట్టి ఎమ్మెల్యే కమిషనర్ పోయో అంటే అసిస్టెంట్ కమిషనర్ వెళ్ళి మా మీద పరీక్షలు కట్టారు ఇది తీసేయండి వాళ్ళు చలాన కట్టారు కాబట్టి తొలగించండి అని చెప్పి వాళ్ళు గంటకో రెండు గంటలకు మూడు గంటలకు లోపు తీస్తారు అనుకున్నాం మేము అవును ఆ పని చేయకుండా కౌన్సిల్ లో మాట్లాడతాం కౌన్సిల్ మాట్లాడతాం కౌన్సిల్ లో మాట్లాడతాము మూడు రోజులు వాయిదా వేసుకున్నారు పెట్టుకున్నారు వాయిదాలు అయితే జరగాల్సిన నష్టం అంతా పార్టీకి జరిగింది ఇంకా ఏంటంటే ఇప్పుడు కౌన్సిల్ జరిగింది అది ఇప్పుడు తీస్తారు అవును తీసిన తర్వాత రెండో స్టెప్ ఉంది మా దగ్గర ఇంకోటి రెండో స్టెప్ ఉంది రెండో స్టెప్ అంటే నువ్వు నువ్వు దీన్ని కాన్ఫిడెన్స్ ఉంటాయి నమ్మకం ఎందుకంటే ఎక్కడ లీక్ అయినా ఇబ్బంది రెండో స్టెప్ ఎక్కడైతే బ్యానర్ కట్టాము అక్కడ సంతకాల సేకరి టేబుల్ ఇస్తాం అవును మేము ఈ అక్రమం కట్టడం దీన్ని కబ్జామైనటువంటి వ్యక్తి కబ్జా చేసి వైఎస్ఆర్ పార్టీకి లీజ్కి ఇచ్చినాడు అవును దానిపైన వైఎస్ఆర్ పార్టీ అనేది మాకు శత్రువు కాదు అవును ఆ బిల్డింగ్ ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బాడకు తీసుకుని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం అవును కరెక్ట్ ప్రజలకు ఏం చెప్పాలి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం ప్రజలకు అర్థమైతుంది అవును బిల్డింగ్ అంటే అర్థం కాదు కరెక్ట్ వైఎస్ఆర్ పార్టీ అంటే దానిపైన వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ రాసినారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం రాస్తున్నారు

అది ఎరుసామి బిల్డింగ్ మేము బాడకు తీసుకున్నా ఉంటున్నారు కదా మీరు ఎక్కడైనా బాడకు తీసుకొని మీరు ఆ ఆఫీస్ బాడక దాటకు మార్చుకోండి రేపు మేము మేము ఎర్రసామి మీద టార్గెట్ చేసి ఎర్రసామి బిల్డింగ్ ఎరుసామి బిల్డింగ్ అని మేము ప్రజల్లోకి వెళ్తాం అవును మీకు ఎక్కడ బాడకు ఆఫీస్ దొరకకపోతే నేను ఇప్పిస్తే ఎక్కడో అవును మీరు ఆ విధంగా మీరు మీ పార్టీ ఆఫీస్ పక్కన మార్చుకోండి మీ పార్టీ మీద మేము మాట్లాడము పార్టీ ఆఫీస్ మేము కరెక్ట్ బిల్డింగ్ మాట్లాడతాం మాట్లాడతాం కరెక్ట్ మాట్లాడి ఏం చేస్తాము ఎక్కడైతే ఫ్లెక్స్ కట్టినామో అక్కడంతా ఒక టేబుల్ వేసి ఒక ఇరవై ముప్పై పేపర్లు పెడతాం అవును పేపర్ పెట్టి సంతకాల సేకరణ చేస్తాం అంతే మేము ఒకటే చెప్తాం మనకు రెండు లక్షల యాభై వేల మంది ఆధ్వర్య నియోజకవర్గంలో ఉన్నారు అవును మీకు డెబ్బై వేల మంది ఓట్లు వేసినారంటున్నారు అంటున్నారు నేను నాకు ఒక ఎనభై ఐదు వేలు ఎనభై ఎనిమిది వేలు తొంభై వేలు ఓట్లు నాకు వచ్చినాయని చెప్తున్నా నేను అవును నా తొంభై వేల ఓట్లలో నలభై ఐదు వేలు ఒకే రోజులో మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ పార్టీ ఆఫీసు ఖాళీ చేస్తారా అంటే వన్ బై ఫోర్త్ కోరం కదా అవును ఎక్కడైనా కోరం అనేది వన్ బై ఫోర్త్ అవును నేను వన్ బై రెండు లక్షల అరవై వేల మంది లక్ష అరవై వేల మంది ఓట్లు వేసినారంటే లక్ష అరవై వేల మందిలో కోరం ఎంత నలభై ఐదు వేలు అవును నలభై ఐదు వేల మంది మేము సంతకాల సేకరణ చేస్తే మీరు మీ ఆపరేషన్ క్లోజ్ చేస్తారా అవును లేదా మేము మేము దాని మీద మాట్లాడడం మానుకుంటాం మానుకుంటాం మరి ఈ సవాల్కి మీరు సిద్ధమా రేపు రేపు మనం ప్రెసిడెంట్ పెడతాం మళ్ళీ రెండు రెండు రెండో స్టేజ్ అవును సార్ రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత రెండు రోజుల తర్వాత అంతే అంతే ఇదంతా ఫ్లెక్సీ అవుతుంది మనం అంతా అయిపోయిన తర్వాత అవును మళ్ళీ దాన్ని తీసుకొస్తాం సత్య కాంతశేఖర్ అది కరెక్ట్ ఆ అది అయిపోయిన తర్వాత మూడో స్టేజ్ దీనికి రెండో దానికి కూడా చెల్లించకపోతే వాళ్ళు మూడో స్టేజ్ చాలా భయంకరంగా ఉంటుంది విడతల వారిగా జనాల్లోకి తీసుకుపోవాలి అది మనం వాళ్ళు ఏమంటారు అంటే ఎన్జిఓ బిల్డింగ్ అంటున్నారు ఈ ఓబయ లేదా బాబయ్య అనే వ్యక్తి మేము ఆల్రెడీ అతన్ని టచ్ అయినాం అంటే ఆయన లేడు ఆయన ఆయన కొడుకులు ముస్లా ఉన్నాడు వాళ్ళు మనమని ఉన్నారు వాళ్ళని ఆల్రెడీ టచ్ అయినా టచ్ అయితే వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్ ఉన్నాయి ప్రాపర్టీ మాదే సార్ మేము రోజులు మాకు సపోర్ట్ లేక మేము ఒకటి దిక్కు లేక దిక్కులేక మేము కామైపోయాం మేము మీరు సపోర్ట్ ఇస్తే కోర్టుకు వెళ్తాం బిల్డింగ్ మా స్థలం మాది లేదు ఆ డాక్యుమెంట్ కూడా మా ఇంట్లో లేదు మా పేరుతో ఉన్నట్టు మా తాత పేరుతో ఉన్నట్లే ఉంది తప్ప డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి తప్ప ఒరిజినల్ లీజ్ వాళ్ళ వర్షను వాళ్ళ వారసుల వర్షను అవును వాళ్ళ కోర్టు పోతే అక్కడి నుంచి కట్టారనే కదా వాళ్ళు చెప్పేది ఆంధ్రప్రదేశ్ మరి ఎవరైతే ఇప్పుడు ఈసీ తీస్తే బాబాయ్ పేరు వస్తుంది వాళ్ళ దగ్గర బాబాయ్ డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళ వారసులు వారసులున్నారు మరి కోర్టు తీర్పు ఏమిస్తుంది కదా మరి అప్పుడు అప్పుడు పోయే భవిష్యత్తు

నువ్వు నీ కోర్టులని క్లియరెన్స్ వచ్చినాక మేము మళ్ళీ బాడకు తీసుకుంటాం ఇప్పుడు బాడకి రద్దు చేసుకుంటున్నా స్టేట్మెంట్ ఇస్తే అయిపోయా నీ బాడకు తీసుకున్న అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఉంది కదా దాన్ని రద్దు చేసుకుంటున్నాం ఊరికి జనాల్లో ఒక మెసేజ్ మేము బాడకు తీసుకున్న అగ్రిమెంట్ ఉంది కాబట్టి ఆ అగ్రిమెంట్ మేము రద్దు చేసుకుంటున్నాం నువ్వు కోర్టులో ఏమైనా తెలుసుకొని మళ్ళీ నీదే అని తెలుసుకున్నప్పుడు కోర్టు నీ తిరిపి వచ్చినప్పుడు అప్పుడు మేము మళ్ళీ బాడకు కావాలంటే తీసుకుంటాం కానీ అంతవరకు మాకు ఈ బాడకు వద్దు అని చెప్పి ఒక మాట చెప్పి వాడిని మీదేస్తే అయిపోయాడు మోచుకుంటాడు పాపం అంతా అవునవును అదేం కాదు వీళ్ళకు వీళ్ళు మా ఆయన కొడుకు లేదంటే పార్టీకి నష్టం ఉండదు కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు చెప్పింది కూడా కరెక్ట్గా ఆయనకు చెప్పింది కరెక్ట్ మెసేజ్ కరెక్ట్ ఉంది కానీ కొంటారు కదా పక్కన చుట్టూ పక్కన వాళ్ళ పక్కన వాళ్ళ వీళ్ళకి కూడా ఏంటంటే మేము డబ్బులు ఖర్చు పెట్టించినాం కదా మేము వదులుకుంటే మాకు చిన్నతనం అని చెప్పేటోళ్ళు కొంతమంది ఉన్నారు అన్న మేము మనం పార్టీ కరెక్ట్ వదిలేమంటే మనం తగ్గినట్టు అన్న మనకు అవగాహన అవుతుంది అన్న చెప్తుంటే వాళ్ళు కూడా అవును పౌరుషానికి వెళ్తున్నారు పౌరుషానికి వెళ్తే పార్టీకి నష్టం నీకు రేపు రేపొద్దున టికెట్ మళ్ళీ నువ్వు రేస్ లో ఉండాలంటే ఇంత పాపం మళ్ళీ కట్టుకుంటే ఇబ్బంది కదా నెగిటివ్ ఉంది నెగిటివ్ ఉంది అని మళ్ళీ ఇంకా ఇదే రేపు రేపొద్దు టికెట్ ఇవ్వడానికి కూడా మనకి ఆయన జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తాం కదా హండ్రెడ్ పర్సెంట్ ప్రజల్లో బాగా నీకు చెడ్డ పెరుగు తప్ప ఎందుకు అనవసరంగా మార్చుకున్నా ఇబ్బంది ఇది పడతావు కదా దాన్ని తప్పించుకోవాలంటే నైస్ గా దొప్పి బయటకు వచ్చేస్తే కరెక్ట్ చెప్పేది బాడీకి మాత్రమే తీసుకున్నాం కదా బాడీ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటున్నాం నీకు కోర్టు నీదే బిల్డింగ్ నీకు తొంభై తొమ్మిది సంవత్సరాలు నీకు నీకు చెల్లుతుంది నీకు కోర్టు వచ్చినప్పుడు మేము బాడకు తీసుకుంటాం అంతే అంతవరకు కోర్టులో ఏమన్నా తెలుసుకోవాలని బయటకు వచ్చేస్తే అయిపోయాన్ని ఎట్లా కోర్టు ఖర్చుకు వీళ్ళే ఖర్చు పెడతారు బిల్డింగ్ వీళ్ళే కాబట్టి ఖర్చు పెట్టుంది కానీ ఆ బిల్డింగ్ మీద రాజ్యాంగం అంటున్నారు తగ్గబోతుంది కదా కరెక్ట్ కరెక్ట్ నీకేమన్నా దృష్టికి వచ్చిందా లేదా అది ఒకటి అయితే అదొకటి అయితే ఇంకోటి ఏంటంటే మా ఎమ్మెల్యే గారు స్టాటజిక్స్ ఈ కూటమిలో కుమ్ములాటలు కూటమిలో మన మీనాక్షి నాడు మాట్లాడడం ఇది మాట్లాడడం అది మాట్లాడడం కొంత చర్చాయితే కూటమిలోనే అవసం తిందే కరెక్ట్ దాన్ని డైవర్ట్ చేయడానికి కూడా ఈ ఫ్లెక్సీల్ ఒకటి ఉపయోగపడింది కరెక్ట్ కరెక్ట్ అంటే కూటములు కుమ్ములాటలు మడిచిపోవడానికి కరెక్ట్ కరెక్ట్ అందరు టౌన్ టౌన్ మొత్తం అంతా దీని మీద వెళ్ళిపోయింది కరెక్ట్ హండ్రెడ్ కరెక్ట్ మీడియా మీడియా మొత్తం ఫోకస్ చేసింది దీని మీదే ఫ్లెక్స్ మీదనే మీదనేది కరెక్ట్ అదే అదే కరెక్ట్ వస్తా ఒక్క కార్యకర్త రావడం లేదు టిడిపిస్తున్నారో లేదో మీరు ఒక్కరు కుటుంబీ కుటుంబం అంటున్నారు కాబట్టి జనసేన ఏడిస్తే ఎవరు రావడం లేదు టిడిపి ని ఒక్క కార్యకర్త రావడం లేదు అక్కడ చూడొచ్చు మీరు ఇక్కడ రావడం లేదు అవును అండ్ ఆ కూటమిలో ఆ కూటమిలో కొట్టాటలు ఉన్నాయని విషయాన్ని మర్చిపోడానికి కూడా ఇది ఒక ఇది ఒక పాయింట్ ఒక అస్త్రం అయిపోయింది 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 కరెక్టర్ ఇప్పుడు దాన్ని కూటమిలో కొట్టాటల గురించి మాట్లాడలేదు కరెక్ట్ అది ఆధోల్ల ఫిక్షన్ గురించి మాట్లాడుతున్నా మాట్లాడుతారా కరెక్టర్ అదే సార్ అయిపోయింది ఒక దెబ్బ ఒక రెండు పిట్టలు ఓడగొట్టారు ఇక్కడ సార్ తెలంగాణ ప్లస్ ఇంకా వేరే ఊరు అవన్నీ కలిసి ఇంటర్నేషనల్ క్యాడల్ క్యాడల్ క్యారెక్టర్ క్యాడర్ కదా ఆయన అంటే మోడీ వీళ్ళతో అమిత్ షా వాళ్ళతో తిరిగినటువంటి వ్యక్తి ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తిని తక్కువ అంచనాయలేం కదా